నా పేరు వరికూటి రామకృష్ణ, టేకులపల్లి గ్రామం, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ. స్వస్తిక్ తేజ ఎకరన్నర వేసా. మొలక శాతం పుల్లుగా ఉంది, వేరు వ్యవస్థ పుల్లుగా వచ్చింది, కుచ్చులు కుచ్చులుగా వచ్చింది. ఇప్పుడు పదిహేను ప్యాకెట్లు కూడా ఎకరన్నర చేనికి సరిపోయింది. ఇంకా సవ మొక్కలు మిగిలింది. వేరే రకాల విత్తనాలు కూడా నేను కూడా వేసా, అందులో ఎక్కువ చాలా పోయినాయి విత్తనాలు. మొక్క వేసిన కానుండి నెల రోజులకి మొత్తం కింద నుండి గనుపులు గనుపులుగా పుల్లు పుల్లుగా ఎగురొచ్చింది. కాపు కూడా దగ్గర దగ్గరగా పడింది. మొదట్లో నుండి కొమ్మలు వచ్చాయి. నాకు తోట అయితే ఫుల్లుగా ఉంది, దాంట్లో డౌట్ లేదు. నేను అనుమానపడటానికి, మిమ్మల్ని మీరు నన్ను మోసం చేశారని చెప్పడానికి నాకు నోరు లేదు అట్లా చెప్పడానికి కూడా. నీటి ఎద్దడికి తట్టుకుంది, వర్షాలు వర్షాలు ఎక్కువైనా కానీ తట్టుకుంది. కాపు కూడా పుల్లు చిక్కటి కాపు, గనుపులు దగ్గర దగ్గరకు వచ్చినాయి, కుచ్చులు కుచ్చులుగా బాగా కాసింది. కాయ సైజు బాగా ఉంది. అసలు కాయ కూడా బరువు ఉండిద్దని మాకు నమ్మకం ఉంది. కాయను చూస్తేనే అర్థమైపోతుంది సార్. కాయ జంపుగా ఉంది, బారుగా కాయ మంచిగా ఉంది, లావుగా ఉంది. గింజలు మొత్తం రాలిన కాయను చూస్తే ఇత్తులు మాత్రం వంద నుండి నూట యాభై ఇత్తులకి తగ్గలేదు అన్నట్టు ఉంది. ఇప్పుడు వేరే తోటకే ఈ స్వస్తిక్ తేజాకి ఈ మందు కొట్టింది, ఆ చేనుకి కూడా మందు కొట్టాను. దాని కాడికి ముందర ఈ స్వస్తిక్ తేజ అనే విత్తనం మంచిగా మందు పనిచేస్తుంది. దానికి దీనికి రిజల్ట్ మూడు రోజులకే కనపడుతుంది. వేరే వాటికి రిజల్ట్ లేదు. స్వస్తిక్ తేజ నాకు నెంబర్ వన్ అనిపించింది. వేరే రకాల చేనుకి నా నా చేనుకి వాళ్ళ చేనుకి కొమ్మ కుళ్ళు, బొబ్బర, గొబ్బ, కాయ మచ్చ ఇవన్నీ వచ్చినాయి. నా స్వస్తిక్ అనే సీడ్కి ఆ విత్తనం లేదు, తలమాడు లేదు, నల్లి ఎద్దడికి కూడా తట్టుకుంది. వాళ్ళ చేనికి నా చేనికి చాలా డిఫరెన్స్ ఉంది. వేరే రకాలతో పోలిస్తే ఈ స్వస్తిక్ తేజ అనే విత్తనం ముందల ఆ విత్తనం ఎందుకు వేసానా అనిపిస్తుంది. వేరే రకానికి ఈ రకానికి ఈ స్వస్తిక్ అనే విత్తనానికి నల్లిగా మందు తెచ్చి కొడితే అక్కడ ఇక్కడ ఇది కంట్రోలింగ్లో ఉంది. వేరే విత్తనం తట్టుకోలేకపోయింది. స్వస్తిక్ తేజ అనే విత్తనం నల్లికి తట్టుకుంది, కొమ్మ జాపింది, పూత పిందె బాగైతుంది. పండుగ క్వాలిటీగా నెంబర్ వన్గా నీట్గా ఉంది. కాయ మచ్చ లేదు అనేది ఏం లేదు. కాయ మార్కెట్కి పోతే పక్కన విత్తనం కాడికి కూడా ఈ విత్తనాన్ని చూసి కొనే మార్కెట్ దళాదారి కూడా ఈ కాయను వదిలిపెట్టడు అన్నట్టుగా ఉంది మాకు నమ్మకం. వేరే విత్తనానికి ఈ ముడత అనేది ఎడట్లా. మన విత్తనానికి వచ్చేసి మూడో నాడికి రిజల్ట్ కనపడుతుంది, ఎడుతుంది, కొమ్మ ఇలా సాపుతుంది, పూత పిందె వస్తుంది. ఈ స్వస్తిక్ సీడ్ అనేవాళ్ళు ఎవరైనా వేసుకోగలిగిన విత్తనము ఇది. బాగా పంట బాగా బాగా ఏరు వ్యవస్థ కానీ కనుపులు కుచ్చులు కుచ్చులుగా వచ్చాయి, కాయ పుల్లుగా కాసింది, చిక్కటి కాపు ఉంది. ఇది ఎవరు ఏ రైతులైనా వేసుకోవాల్సిన విత్తనం. ఇప్పుడు స్వస్తిక్ అనే సీడు రెండు స్టెప్పులు అయిపోయి మూడో స్టెప్పులో ఉంది. పూత పిందె మీద అధిక సంఖ్యలో ఉంది. నాకు ఎకరం ఎకరన్నర చేను వేసాను ఈ స్వస్తిక్ సీడ్ అనేది. ఎకరన్నర చేను మీద నాకు ఎకరానికి వచ్చేసి నలభై క్వింటాలు నలభై క్వింటాలతో ఎకరన్నరకి అరవై క్వింటాలు వస్తాయి అనే నమ్మకం నాకు బాగా కలిగింది ఈ విత్తనం మీద. ముందు జాతం కూడా ఇంకొక ఎకరన్నర చేను కూడా ఈ విత్తనమే వేసుకోవాలని బాగా పట్టుదలతో ఉన్నా.
స్వస్తిక్ తేజ.